ఇక్కడ బ్యానర్ ఐటమ్ మనం చూడొచ్చు. పదవుల బొనాంజా, ఎల్లుండి ఢిల్లీకి సీఎం రేవంత్, పీసీసీ కార్యవర్గం అలాగే మంత్రివర్గ విస్తరణ పైన కూడా అధిష్టానంతో చర్చ అంటున్నారు. దీనిపైన డిస్కస్ చేద్దాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు మన కోటేశ్వరరావు గారు. Good morning sir.
Good morning. Morning.
Sir, ఇక్కడ బ్యానర్ ఐటమ్ మనం చూస్తున్నాము తెలంగాణ ఎడిషన్కి సంబంధించి పదవుల బొనాంజా అంటూ. సో గత కొన్ని రోజులుగా పీసీసీ అధ్యక్ష నియామకం పైన కానీ అలాగే మంత్రివర్గ విస్తరణ పైన ఈ రెండింటిపైన కూడా గత కొన్ని రోజులుగా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎటువంటి అంశం అనేది అసలు కొలిక్కి రాలేదు. అంటే ఈ ఆలస్యానికి కారణం ఏమై ఉండొచ్చు అంటారు? ఎందుకంటే ఇతర పార్టీలో నుంచి కూడా జాయిన్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో అంటే మిగతా చేరికలు జరిగాకనే ఈ అధ్యక్ష ఎన్నిక కానీ మంత్రి పదవుల విస్తరణ కానీ జరుగుతుంది అనుకోవచ్చు. ఈ ఆలస్యానికి కారణం ఏంటంటారు?
ఇప్పుడు తెలంగాణలో రాజకీయ పరిణామాలని చూసినప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్కి పదవుల పంపకం అనేటువంటిది ఒక పెద్ద తలనొప్పి వ్యవహారంగా ఉంటుందనేది ముందుగా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అధికారం వచ్చిన తర్వాత సహజంగానే ఆశావహులు ఎక్కువ ఉంటారు, డిమాండ్లు కూడా పెరుగుతాయి. రెండోది, స్థానిక సంస్థల ఎన్నికలు కూడా తర్వాత జరగాల్సి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయా సామాజిక తరగతులను ప్రభావితం చేసేందుకు, లేకపోతే ఆ సామాజిక తరగతులతోటి ఒక విధంగా చెప్పాలంటే ఫలానా సామాజిక తరగతికి అన్యాయం చేశారు అనేటువంటి ఆరోపణ స్వపక్షంలోనూ రావచ్చు. రెండోది, ప్రతిపక్షాల నుంచి కూడా బీసీలకు, ఓసీలకు, ఎస్టీలకు అన్యాయం చేశారనేటువంటి విమర్శలు కనుక వచ్చేట్లయితే అధిష్టాన వర్గం కానీ లేదా రాష్ట్ర కాంగ్రెస్ కానీ ఇబ్బందుల్లో పడేటువంటి అవకాశం ఉంది. అందువలన ఆచితూచి వ్యవహరించకపోయేట్లయితే, ఎందుకంటే ప్రతిపక్షాలకి అధికార పక్షానికి ఉన్నటువంటి బలం చూసుకున్నప్పుడు చాలా తేడా స్వల్పంగా ఉంది. అందుకని ఒక విధంగా మంత్రివర్గ విస్తరణ కానీ లేదా పార్టీ పదవులు లేదా ప్రభుత్వ కార్పొరేషన్ల పదవులు ఇటువంటివన్నీ కూడా వాటిని సెటిల్ చేయడం అనేటువంటి కత్తి మీద సాముగానే ఉంటుంది. నా రేవంత్ రెడ్డి గారికి అది నిజంగానే ఒక సవాలే అనేది మనం చెప్పుకోవాలి. అందుకనే అధికారానికి వచ్చి 8 నెలలు కావస్తున్నప్పటికీ ఈ విధమైనటువంటి ఒక సందిగ్ధత అనేటువంటిది ఉన్నది.
అవును.
అందువలన మీడియాలో వచ్చినట్టుగా రేపు ఢిల్లీ వెళ్ళి వీటన్నిటిని సెటిల్ చేసుకుంటారు అనేటువంటి అభిప్రాయం నాకైతే లేదు. ఎందుకంటే అనేక లెక్కలు తేల్చుకోవాల్సి ఉంది ఈ లోపలే.
ఓకే.
అంత తొందరగా ఇది తేలుతుందా అంటే గతంలో కూడా ఇదే విధమైనటువంటి ముహూర్తాలు పెట్టారు. ఫలానా రోజు ఢిల్లీ వెళ్తున్నారు, ఫలానా రోజు ఖరారు చేస్తారు, ఇవంతా ఫలానా వాళ్ళకి ఫలానా వాళ్ళకి పేర్లతో సహా అనేకమైనటువంటి వచ్చాయి.
<laughs> అవును.
ఇప్పుడు కూడా ఆ విధమైనటువంటి కొన్ని పేర్లని ఫ్లోట్ చేస్తున్నారు. అందుకని ఇవన్నీ కూడా అధికార పార్టీకి ఉన్నటువంటి తలనొప్పులు. అయితే ఇక్కడ అధికార పార్టీకి తలనొప్పులు సహజం, కానీ ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీజేపీ కూడా తన నూతన అధ్యక్షుడిని లేదా నూతన కార్యవర్గాన్ని ఇంతవరకు ఎంపిక చేసుకోలేకపోయింది.
కరెక్ట్. అవును సార్.
అందువలన బహుశా దానికి కూడా మరి కేంద్రం నుంచి వచ్చేటువంటి నామినేటెడ్ పోస్టులు కానీ, లేకపోతే ఎవరిని ఇక్కడ అధ్యక్షుడిగా పెట్టాలి అనేటువంటిది కానీ, ఇవన్నీ కూడా బీజేపీ కూడా లెక్కలు తేల్చుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. అందుకని ఈ విధమైనటువంటి ఒక అనిశ్చితి లేదా స్థానిక సంస్థల ఎన్నికల మీద దృష్టి ఇవన్నీ చూసినప్పుడు మరి కొంతకాలం పోస్ట్ పోన్ చేసినా కానీ ఆశ్చర్యం లేదు. లేదు స్థానిక సంస్థల్లో ఏమైనా సరే గెలవాలి అనుకున్నట్లయితే ఈ పదవుల్ని ఆయా సామాజిక తరగతులకి ఈ పదవుల్ని ఇచ్చి, ఇదిగో చూడండి మేము ఫలానా విధంగా మేము న్యాయం చేశాము అనేటువంటి ప్రచారంతో వెళ్ళడానికి ఒకవేళ ఆ స్థానిక సంస్థల ముందు అంటే స్థానిక సంస్థలకి తేదీలు ఖరారు కావడానికి ముందైనా కానీ ఈ పదవులను ఇచ్చేటువంటి అవకాశం ఉంది అనేది నా అభిప్రాయం.
కానీ సార్ ప్రతిసారి కూడా ఈ ఒక డేట్ ఫిక్స్ అవుతుంది, ఈ డేట్కి ఖచ్చితంగా వీళ్ళ పదవులు ఇవన్నీ ఫిక్స్ అయిపోతాయి అన్న వార్త రెగ్యులర్గా వస్తూనే ఉంది. అండ్ ఒక టైంలో కూడా చేరికల ప్రవాహం కొనసాగుతున్న టైంలో కూడా కొంతసేపు వెయిట్ చేశారు, అంటే వీళ్ళు ఇంకా జాయిన్ అవుతారేమో, జాయిన్ అయిన తర్వాత ఒకేసారి పదవులు ఇవ్వచ్చు అని. అండ్ ఇప్పుడు ప్రతిపక్షం నుంచి కూడా ఒక ఇద్దరు జాయిన్ అవుతే వాళ్ళకు కూడా పదవులు ఇచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా మనం వార్తల్లో చూస్తున్నాం కదా.
ఇప్పుడు ఆ చేరికలు అనేటువంటివి కూడా గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి లేదా జరిగినటువంటి పరిణామాలు చూసినప్పుడు ఆ చేరికలు అనేటువంటివి కూడా ఇప్పుడు సందేహంలో పడినట్టుగా కనిపిస్తా ఉంది. చేరే వాళ్ళు ఎవరో చేరారు, కానీ వాళ్ళు మాత్రమే కనుక చేరి మిగతా వాళ్ళు కనుక వీళ్ళు ఆశించిన మేరకు అంటే 26 మంది వరకు కనుక రాకపోయేట్లయితే వీళ్ళ యొక్క సభ్యత్వాలు అనేటువంటివి ప్రమాదంలో పడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ సుప్రీంకోర్టు లేదా ఇతర హైకోర్టు ఉన్నత న్యాయస్థానాలను తలుపు తట్టేందుకు సిద్ధంగా ఉంది. అందువలన స్పీకరు ఈ వీళ్ళ మీద అంటే పార్టీ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి ఫిరాయించినటువంటి వాళ్ళ సభ్యత్వాల మీద ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోయేట్లయితే స్పీకర్ మీద ఒత్తిడి పెరుగుతుంది. రెండోది ఇంకా congress మీద కూడా ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం ఉంది. అందువలన ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితి ముఖ్యంగా ఈ ఫిరాయింపుల విషయంలో.
బహుశా congress అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటిలాగా కనిపిస్తా ఉంది. అందువలన 26 మంది కనుక రాకపోయేట్లయితే ఇది ఒక ప్రతిష్టంభన. ప్రతిష్టంభన అంటే అదేమి పెద్ద ప్రభుత్వం కూలిపోయేదో లేకపోతే ప్రభుత్వానికి హాని చేసేదో కాదు. ఆ ఫిరాయించినటువంటి వాళ్ళ ఉద్యోగాలు పోయడానికి అవకాశాలు ఉంటాయి. అందువలన ఏం జరుగుతుంది ఏమిటి అనేటువంటిది ఒక ఆసక్తికరమైనటువంటి అంశం అయ్యేట్లయితే, ఆ రిక్వైర్డ్ నెంబర్ కనుక లేకపోయేట్లయితే సుప్రీంకోర్టు ఈ విషయాలన్నింటినీ కూడా పరిశీలించి మరొక చారిత్రాత్మకమైనటువంటి ఒక గైడెన్స్ కానీ లేదా ఒక నిర్ణయం కానీ ఏమన్నా చేస్తుందా సుప్రీంకోర్టు అనేది కూడా తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిణామాలు స్పష్టం చేస్తుంది.
బట్ ఈ అనర్హత విషయంలో అయితే సుప్రీంకోర్టు అంతగా జోక్యం చేసుకోదు అని కూడా మాట్లాడుతున్నారు కదా సార్. దీనికి సంబంధించి రాష్ట్రాలే చూసుకోవాలని అంటున్నాయి కదా, ఎందుకంటే బీఆర్ఎస్ నేతలు కూడా చాలా ఆశగా ఉన్నారు.
ఎస్, వాస్తవమే అది. ఎందుకంటే చట్టసభల వ్యవహారాలు అనేటువంటివి, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్, న్యాయ వ్యవస్థ మన రాజ్యాంగంలో ఎవరి పరిధి ఏమిటనేటువంటిది స్పష్టంగా చెప్తున్నాయి. ఆ చెప్పున్నటువంటి దానిలో ఒక వ్యవస్థ పరిధిలోకి మరొక వ్యవస్థ, ముఖ్యంగా శాసన వ్యవస్థ పరిధిలోకి న్యాయ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ పరిధిలోకి శాసన వ్యవస్థ జోక్యం చేసుకునే అవకాశాలు లేవు. ఫలానా తీర్పు ఫలానా విధంగా ఉండాలని చెప్పేసి పార్లమెంట్లో లేకపోతే అసెంబ్లీలో తీర్మానాలు చేయలేవు. అదేవిధంగా అసెంబ్లీ స్పీకర్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ లేదా అసెంబ్లీ పార్లమెంట్లు చేసేటువంటి నిర్ణయాలు అవి రాజ్యాంగబద్ధం కాకపోతే రాజ్యాంగబద్ధంగా లేవు లేకపోతే ఉన్నాయి అని చెప్పేటువంటి తీర్పులు ఇవ్వడానికి తప్ప అవి చెల్లవు అని చెప్పేసి చెప్పడానికి హైకోర్టు సుప్రీంకోర్టులకు కూడా అటువంటి హక్కు లేదు. అందుకని అవి రాజ్యాంగబద్ధంగా ఉన్నాయా లేదా అని మాత్రమే చెప్పగలుగుతాయి. ఒకవేళ రాజ్యాంగబద్ధంగా లేకపోతే ప్రభుత్వ నిర్ణయాన్ని కొట్టేస్తాయి, అంతే తప్ప ఆయా ప్రభుత్వాల మీద లేదా ఆ తీర్మానాలు చేసినటువంటి ఆ చట్టసభల మీద ఎలాంటి చర్యలు తీసుకున్నటువంటి హక్కు, అవకాశం కానీ కోర్టు న్యాయ వ్యవస్థకి లేదు. అయితే ఇది పదే పదే వివిధ రాష్ట్రాల్లో ఇలాంటి సమస్యలు తలెత్తినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు ఒకటి మాత్రం చేయొచ్చు.
ఓకే.
ఏమిటి అంటే దీనికి సంబంధించినటువంటి ఎన్నికల సంస్కరణల్ని మీరు తీసుకురండి, ఇటువంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టండి అని చెప్పేసి ఎన్నికల కమిషన్కి లేదా కేంద్ర ప్రభుత్వానికి లేదా మొత్తం రాష్ట్రాల ప్రభుత్వాలకు కూడా సలహా ఇవ్వచ్చు. ఆ సలహా, అటువంటి సలహా కనుక సుప్రీంకోర్టు నుంచి కనుక వెలువడేట్లయితే పార్టీల మీద, ప్రభుత్వాల మీద, ఎన్నికల కమిషన్ మీద కూడా ఒత్తిడి పెరుగుతుంది. అందువలన ఏం జరుగుతుంది ఏమిటనేటువంటిది మనం వేచి చూడాలి తప్ప జోక్యం చేసుకొని వెంటనే తెలంగాణ స్పీకర్కి మీరు ఫలానా రోజులోగా లేదా ఫలానా ఇన్ని నెలల్లోగా మీరు పరిష్కరించండి అని ఆదేశాలు ఇచ్చేటువంటి అవకాశం అయితే లేదు.
లేదు. ఓకే.
సలహా చెప్పొచ్చు, సాధ్యమైనంత త్వరగా చేయండి అనో, 3 నెలలను 4 నెలలను సలహా చెప్తుంది తప్ప ఆ సలహాని పాటించాలని కూడా స్పీకర్కి ఎక్కడ లేదు.
Okay.
ఒక అస్పష్టత అనేటువంటిది ఉంది.
Okay. Okay.